శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని RDO కార్యాలయమందు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు పాముగుంటపాలెం, చెన్నైపాలెం పంచాయతీలోని తుళ్లూరు పద్మ మాజీ ముఖ్యమంత్రి వర్యులు YS Jaganmohan Reddy ప్రభుత్వంలో తమకు ప్రభుత్వం ద్వారా ఇచ్చిన నివేశ స్థలాల్లో ఇల్లు నిర్మించుకుని పోచుండగా ఒంటరి మహిళ తుళ్లూరు పద్మను స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు తాను ఇల్లు నిర్మించుకొనకుండా తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు తుళ్లూరు పద్మ కావలి RDO వంశీకృష్ణకు తమ సమస్యను తెలుపుకున్నారు. జిల్లా కలెక్టర్, RDO మరియు కావలి తహసీల్దార్ తను ఇల్లు నిర్మించుకున్నట్టుకు ఎటువంటి ఆటంకాలు లేవని తెలియచేయటం వలన తనకు గత ప్రభుత్వంలో ఇచ్చిన నివేశ స్థలాన్ని ఇల్లు నిర్మించుకున్నట్టుకు తనకు న్యాయం చేయాలని ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు బాధితురాలు RDOకి తన వినతిపత్రం
నా పేరు తుళ్ళూరు పద్మ.
ఏ పని మీద వచ్చారు ఈరోజు RDO ఆఫీస్కి?
అందజేశారు.
RDO ఆఫీస్కి నేను మా ఊరు చెన్నైపాలెం, కావలి మండలం చెన్నైపాలెం. అక్కడ స్థలం ఇచ్చారు నాకు.
ఎవరిచ్చారు?
జగనన్న కాలనీలో అప్పుడు స్థలం ఇచ్చాడు. ఇస్తే ఇంక నా స్థలం ఆయన గెలవకుండా దిగిపోయా. దిగిపోయిన తర్వాత మళ్ళీ TDP వాళ్ళు వచ్చారు కదా, ఆ నాయకుడు ఇప్పుడు ఆ చోటు వచ్చి నేను కలెక్టర్ కాడికి వెళ్ళి అర్జీ ఇచ్చా. అర్జీ ఇస్తే ఆ కలెక్టర్ ఏమంటే RD సార్కి, MRO సార్కి అందరికీ కాగితాలు వచ్చిన కాక RD MRO sir వచ్చి చోటు ఇప్పించాడు.
చూడు,
VRO sir వచ్చి సర్వేరు వచ్చి కొలిసి అద్దెరాళ్ళు వేసి వచ్చారు. వచ్చినాక మట్టి తోలించుకుంటాను సార్ నేనంటే ఆ MRO sir తోలించుకో, ఏ గుంటలైనా ఏ చెరువులైనా ఎక్కడున్నా తోలించుకోమ్మా, తోలించుకోకపోతే ఎట్లాగా వేసుకుంటావు,
ఆమె నిన్ను చూస్తుంది చూడు.
తోలించుకోకపోతే ఎట్లాగా వేసుకుంటావు, తోలించుకొని వేసుకో అని చెప్పాడు. చెబితే ఏ MRO sir చెప్పాడు. నేను ఎమ్మెల్యే కాడికి వెళ్ళి, ఎమ్మెల్యే సార్ కాడికి వెళ్ళా. వెళితే అమ్మ ఎవడు వాడు ఎవడు,
ఎవరు ఎమ్మెల్యే గారు? ఏ ఎమ్మెల్యే దగ్గరికి?
కృష్ణారెడ్డి ఆ సార్ దగ్గరికి వెళ్ళా. ఆడికి వెళ్తే ఏ ఏ అంకి చెప్పాడు, ఎవరు చెప్పారు నీకు వేసుకోవద్దని, అతను ఎవరు చెప్పటానికి, నువ్వు పోయి వేసుకో, ఇల్లు వేసుకోపో అని చెప్పాడు.
మీ ఊర్లో నిన్ను అడ్డగిచ్చింది ఆయన పేరేంది? ఏ పార్టీ వాడు?
ఆ TDP పార్టీ ఆయనే, పంతంగ వెంకయ్య.
పేరు?
పంతంగ వెంకయ్య అయితే నువ్వు వేసుకోవటానికి లేదు, ఆ ప్రభుత్వంలో వేసుకోకుండా ఇప్పుడు వచ్చావు వేసుకోవటానికి, ఆ ఎమ్మెల్యే సార్ కాడకు పోయి వచ్చి వేసుకోమంటే వేసుకో, లేకపోతే లేదు ఇయ్యటానికి లేదు అని ఆయన అన్నాడు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? ఎమ్మెల్యే దగ్గర పోతే
ఎమ్మెల్యే సార్ కాడికి వెళ్తే పోయి వేసుకోమ్మా, బంగారం వేసుకో, నువ్వు వెళ్ళి ఒంటరి నువ్వు కాబట్టి నీకు ఇచ్చారు కాబట్టి వేసుకో, ఎవరు నీకు చెప్పేది వేసుకోవద్దని ఎవరు చెప్పారు అని అంటే, ఫలానా వెంకయ్య చెప్పాడు సార్ అంటే, వెంకయ్య చెప్పేది ఏంది, నేను చెప్పాను కదా పోయి వేసుకో అని చెప్పాడు అన్నాడు.
కలెక్టర్ గారు ఏం చెప్పారు?
కలెక్టర్ సారు ఇచ్చాడుగా, ఖాతాలు ఇచ్చారుగా, చెప్పాడు ఇల్లు వేసుకోమని చెప్పాడు.
నిన్ను ఇల్లు వేసుకోమని చెప్పాడా, ఆగమన్నాడా?
ఆగమల్లా చెప్పాడు వేసుకోమని. ఆ సార్ కూడా చెప్పాడు.
RDO గారు ఏం చెప్పారు?
ఆ సార్ కూడా ఇప్పుడు చెప్పాడుగా వేసుకోమని.
ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు?
ఎంఆర్ఓ సార్ కూడా వేసుకోమని ఇచ్చేసి వచ్చినాయి.
ఇప్పుడు నిన్ను అడ్డగిచ్చేది, ఇబ్బంది పెట్టేది ఎవరు?
అడ్డగిచ్చేది ఇబ్బంది పెట్టేది పంతంగ వెంకయ్య,
ఏ పార్టీ ఆయన?
TDP ఆయనే.
మీకు ఏ ప్రభుత్వంలో ఇచ్చారు ఇంటి స్థలం
జగనన్న ప్రభుత్వంలో ఇచ్చాడు. ఆ ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వంలో వేయటానికి లేదు, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాను, నువ్వు వేయటానికి లేదు, నువ్వు మట్టి తోలటానికి లేదు, నువ్వు వేయటానికి లేదు.
అని ఎవరు అన్నారు?
పంతంగ వెంకయ్య, నువ్వు మా ఊరు ఆయనే, మా ఊరు ఆయనే పంతంగ వెంకయ్యే.
మీ ఊరు ఆయన?
నువ్వు వేయటానికి లేదు, నీకు ఇవ్వటానికి లేదు, నేను ఈ ఊరు ఆ పెత్తనం అంతా ఆయనకి ఇచ్చారంట.
ఎవరు ఇచ్చారండి పెత్తనం?
ఆ ఊళ్ళో చేయమని ఆయనకి ఇచ్చారంట TDP వాళ్ళు. ఈ ఊళ్ళో ఏదొచ్చినా ఏది చేసినా ఇక నీవేనని చెప్పి ఆయనకి ఇచ్చిండ్రంట. ఏదైనా ఆయన అతన్ని అడగాలంట, ఏదన్నా చెయ్యాలంటే. అడిగితే కాదన్నాడు. కాదన్నాక నువ్వు కాదంటున్నావు, నాకు వచ్చిన పట్ట నేను వేసుకోకుండా ఒంటరి నేను ఎక్కడ ఉండాలి ఏడ ఉండాలి అని చెప్పి నేను వేసుకున్నా. వచ్చి నేను ఆ సార్ కాడికి వస్తే చెప్పి వాళ్ళని పెట్టేసాడు.
ఇప్పుడు RDO గారు ఏం చెప్పారు?
ఇచ్చిరమ్మ RDO sir కూడా పోమ్మా, నీకు నీ పక్క ఇప్పుడు సార్ చెప్పాడు కదా, ఆ సార్ చెప్పాడు కదా, ఎంఆర్ఓ సారు ఇచ్చాను అన్నాడు కదా, ఇక నీకే కదా అని చెప్పాను అని అన్నాడు. నువ్వే వేసుకో వెళ్ళు అని చెప్పాడు.
ఇప్పుడు న్యాయం కోసం వచ్చావు ఇక్కడికి.
న్యాయం నీకే న్యాయం చేశానని చెప్పాడు.